నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలంటూ దళిత సంఘాల నాయకులు ధర్నా. గత నెల చెరుకుపల్లి మండలం శివారులో యాక్సిడెంట్ కి గురయ్యి ఇరవై రోజులు ప్రాణాలతో పోరాడి ఈ నెల మూడవ తారీఖున అతను చనిపోవడం జరిగింది. యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని మెరుగైన వైద్యం చేయించమని బాధితులు కోరగా అతను లక్ష రూపాయలు ఇస్తానని రోజులు గడిపి నిరాకరించడంతో మృతుడు కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించడం జరిగిందని దాని సందర్భంగా దళిత సంఘ నాయకులు మాట్లాడుతూ సంఘటన జరిగి దాదాపు నెల రోజులైనా దోషులను ఇంతవరకు శిక్షించలేదని అన్నారు. దోషులకు శిక్ష పడేంత వరకు న్యాయ పోరాటం చేస్తూనే ఉంటామని అన్నారు.
ఈ అమృతలూరు మండలం ఇంటూరు గ్రామానికి చెందినటువంటి కూచిపూడి ప్రేమ్ సుధీర్ అనే వ్యక్తి ఇంటూరు గ్రామ శివారుల్లో యాక్సిడెంట్కి గురై సుమారు ఇరవై రోజులు ప్రాణాలతో పోరాడి ఈ సం ఈ నెల మూడో తారీఖున హైదరాబాద్లో చనిపోయిన క్రమం. ఆ తర్వాత ఎవరైతే యాక్సిడెంట్ చేశారో వారి బంధువులు యాక్సిడెంట్ జరిగిన తర్వాత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ పంపించండి, మేము డబ్బులు సెటిల్మెంట్ చేస్తామని చెప్పటం, ఆ తర్వాత చనిపోయిన తర్వాత ఇదేంటని అడిగితే మేము డబ్బులు ఏమి ఇవ్వలేము, మీ దిక్కున్న చోట చెప్పుకోమని ఆ రోజు అసలు మాట్లాడిన క్రమంలో తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి దళిత సోదరులు అందరూ ఆవేదనతో రోడ్డెక్కి ధర్నా చేయటం, ఆ క్రమంలో పోలీసు వారు రెండు రోజుల్లో ఎవరైతే ముద్దాయి అన్నాడో అతను అరెస్ట్ చేస్తానని హామీ ఇవ్వటం, అలాగే ఆ రోజున జరిగిన క్రమాన్ని బట్టి ఏ సెక్షన్ అయితే ఇంప్లీట్ అయిద్దో ఆ సెక్షన్ బేస్ చేసుకొని కేసు కట్టడం అన్ని జరిగిన క్రమం అందరికి తెలిసిందే. అయితే ఈ క్రమంలో మధ్యలో ఏం చేస్తా ఉన్నారంటే ఇక్కడ బయట ఉన్న కొంతమంది దళారుల వ్యవస్థ ఇక్కడ ఏదో సెటిల్మెంట్ అయిపోయింది, బాధితులు డబ్బులు తీసుకున్నారు, కేసు రాజీ పడ్డారని అనేక ఊహాగానాలు తెరలేపుతూ అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క మీడియా పరంగా నేను ఒకటే తెలియజేసుకుంటా ఉన్నాను, ఎవరైతే చనిపోయిన కూచిపూడి ప్రేమ్ సుధీర్ కుటుంబానికి కానీ వాళ్ళకి సంబంధించిన ఎవరు బంధువులకు కానీ ఎవరు కూడా ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వలేదు. దానికి సంబంధించి నిలబడ్డ ప్రతి ఒక్క దళిత సోదరుడికి పేపీ జేబీ తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ రేపల్లి సిఏ గారు ఈ యొక్క చెరుకుపల్లి వచ్చిన క్రమంలో వారిని కలవటం, ఆ సంబంధిత ఎఫ్ఐఆర్ కాపీల్లో ముద్దాయిల పేరు ఉన్నాయో చెక్ చేసుకున్నాం. ముద్దాయిల పేర్లు ఉన్నాయి. రెండు రోజుల్లో సంబంధిత ముద్దాయిలను అరెస్ట్
స్వర్ణాంధ్ర ప్రగతి సూచికలు అభివృద్ధి దిశగా ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. స్వర్ణాంధ్ర ప్రగతి సూచికలపై వివిధ శాఖల అధికారులతో గురువారం ఆయన స్థానిక కలెక్టరేట్ నుంచి హైబ్రిడ్ మోడ్ లో సమావేశం నిర్వహించారు. బాపట్ల జిల్లా ప్రగతి దిశగా పయనించాలని కలెక్టర్ సూచించారు. ఇంజనీరింగ్ శాఖలకు అభివృద్ధి ఆధారంగా ప్రభుత్వం ర్యాంకులను ఇస్తుందన్నారు. నాలుగు గ్రేడ్లలో అభివృద్ధి కనిపించాలన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సాధించడానికి అధికారులు చిత్తశుద్ధితో కృషి చేయాలన్నారు. జిల్లాలో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలలో నాణ్యత ప్రమాణాలు పాటించాలన్నారు. స్వర్ణాంధ్ర ప్రగతి సూచికలపై ప్రతి నెల మూడో తేదీలోగా జిల్లాలలోని అధికారులు స్వర్ణాంధ్ర పోర్టల్లో వివరాలను పొందుపరచాలన్నారు.
రాశాను, ఇందులో కూడా కొన్ని రాశాను. మిగతా అన్ని వాటికి మీరు తయారు చేయండి.
ఈ ఈ ఇండికేటర్కి for example electricity generation without in house captive generation, who is the responsible officer? S C Transco. Okay, next నిన్న కొన్ని మాట్లాడుకున్నాం, productivity of maize, responsible officer is mandal agriculture officer. అట్లా అది పెట్టేస్తే మళ్ళా దాన్ని సార్ట్ చేయండి, రైట్? మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ చేసేది ఏంటి అనేది అది ఒక సపరేట్ షీట్స్ చేయండి. సిపిడిసిఎల్ అట్లా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి సపరేట్ షీట్ చేయండి, మండల్ ఆఫీసర్కి సపరేట్ షీట్. సో టూ షీట్స్ వస్తాయి. Thirty five L P C D drinking water supply.
Sir one thirty five L P C D water per capita distribute చేయాలంటే మనకి infrastructure additional water treatment plants E L S Rs construct చేసుకోవాలి సార్. దానికి సంబంధించి అమృత్ టూ పాయింట్ వన్ ప్రపోజల్స్ పంపించున్నారు సార్. లేటెస్ట్ గా అమృత్ అమృత్ టూ పాయింట్ వన్ మనకి స్కీమ్స్ శాంక్షన్ అయినాయి సార్. టెండర్స్ కూడా కాల్ ఫర్ చేస్తున్నారు సార్. ఇవి ఈ ఈ month twenty third last date for receipt of tenders sir. ఇది టెండర్స్ కంప్లీట్ అయిపోయి ఎవాల్యుయేషన్ అయిపోయి వర్క్ కాబట్టి ఒక it will take one year time sir అది వన్ థర్టీ ఫైవ్ రీచ్ అవ్వాలంటే.
Okay, Amrut two అండి. Next, percentage of urban households with one thirty five L P C D piped water supply.
Yes sir,
So at least మూడు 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 పర్సెంట్ ఈ సంవత్సరంలో అవ్వాలా.
yes sir. ఇదే
ఇది కూడా అదే. Next waste generated at least target పదకొండు శాతమైనా చేయమన్నారు. ఏం
ఏంటంటే సార్, మనకి రీసెంట్ గా బాపట్ల మున్సిపాలిటీలో, చీరాల మున్సిపాలిటీలో స్వచ్ఛంద కార్పొరేషన్ కింద ఎస్టీపీ శాంక్షన్ అయింది సార్. సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ బాపట్లలో three M L three M L D sewerage treatment plant sir. అది ఆల్రెడీ మన వర్క్ అండర్ ప్రోగ్రెస్ సార్. అది ఇది ఒక అండర్ సిక్స్ మంత్స్ టైం పడుతుంది సార్ వర్క్ కంప్లీట్ అవ్వడానికి. కంప్లీట్ అయిపోతే మనం ఈ సల్లేజ్ వాటర్ ఏదైతే మనకి స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో దాంట్లో వచ్చే సల్లేజ్ వాటర్ ని డైవర్ట్ చేసేసుకుని ట్రీట్మెంట్ చేస్తాం సార్. ఇది అట్లా త్రీ.
ఓకే, సి కేటగిరీ. ఇంకా మిగతా అన్నీ కూడా you have done well almost. For example connectivity of rural habitation panchayat roads ninety eight point five one kilometers అయితే నేను నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ వన్ చేశాను. ఓకే, సో
విశాఖపట్నంలో జరిగే సిఐటియు పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు వరకు జయప్రదం చేయాలని పోస్టర్స్ ఆవిష్కరణ సిఐటియు రేపల్లె కార్యాలయం పోస్టర్స్ ఆవిష్కరించిన అనంతరం సిఐటియు బాపట్ల జిల్లా కోశాధికారి సిహెచ్ మరణాల్ మాట్లాడుతూ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి జనవరి నాలుగు వరకు జాతీయ మహాసభలు విశాఖపట్నంలో జరగనున్నాయన్నారు. ఈ మహాసభలకు దేశవ్యాప్తంగా రెండు వేల మంది ప్రతినిధులు, పది దేశాల నుంచి కార్మిక సంఘాల నాయకులు హాజరు కానున్నారన్నారు. జనవరిలో నాలుగు లక్షలాది మందితో బహిరంగ సభ, డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి రెండు వరకు సాంస్కృతిక ఉత్సవాలు జరగనున్నాయని తెలిపారు.
సిఐటియు అఖిల భారత మహాసభలు మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు ఐదు రోజుల పాటు ఆ చరిత్రలో నిలిచిపోయే విధంగా సిఐటి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా అట్లనే ఆంధ్ర రాష్ట్రంలో కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద చర్చించటము, అనేక కార్యక్రమాలు రూపొందించడం కోసం ఈ మహాసభలు వేదిక అవుతా ఉన్నాయి. ఈ మహాసభల్లో భాగంగా ఆ ఇతర ప్రపంచ దేశాల నుంచి కూడా కార్మిక వర్గ ప్రతినిధులు పాల్గొంటా ఉన్నారు. అట్లనే మహాసభల్లో భాగంగా జనవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తారీఖు నాడు సుమారు ఐదు లక్షల మందితో ప్రదర్శన కార్మిక వర్గం సభ జరపాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఈ జిల్లాలో బాపట్ల జిల్లా అట్లనే రేపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎవరైతే ఉన్నారో, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జనవరి నాలుగో తారీఖున జరిగేటువంటి బహిరంగ సభకి తరలి రావాలి. సిఐటి అఖిల భారత మహాసభలు అంటే సిఐటి అంటే ఒక ఆ కార్మిక వర్గ పోరాటాలే కాకుండా ఈ దేశంలో కష్టజీవులు, రైతాంగం, వ్యవసాయ కూలీలు, పేదలు వీళ్ళందరి సమస్యల మీద ఇప్పటికీ అనేక జాతీయ స్థాయి సమ్మెలు చేసిన దాంట్లో సిఐటి కీలకమైన పాత్ర వహించింది. రైతాంగం చారిత్రాత్మక పోరాటం నిర్వహించిన దాంట్లో రైతులకు మద్దతు ధర ఇవ్వాలనే దాంట్లో కానీ, లేదు ఉద్యోగస్తులకి పెన్షన్ ఉండాలని కానీ, గ్రాడ్యుటీ ఉండాలని కానీ, ఈఎస్ఐ కానీ, వీటన్నిటి కోసం సిఐటి అనేక పోరాటాలు జరుపుతా ఉంది. ఈ సిఐటి మహాసభ జయప్రదానికి కూడా ఈ రేపల్లి ప్రాంతం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ మేధావులు, అట్లానే వివిధ సంఘాల ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఆర్థికంగా ఆర్థికంగా సహకరించాలని చెప్పేసి ఈ మహాసభలను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా పిలిపిస్తాను. దేశంలో మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్లు తీసుకొచ్చి సమ్మె చేసే హక్కుని, కనీస వేతనాలు అడగకుండా రాత్రిపూట కూడా మహిళలు పనిచేయాలని చెప్పేసి ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలకి, అట్లానే ప్రభుత్వ రంగ సంస్థలు రైల్వే, బ్యాంకింగ్, ఆ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ఇటువంటి అన్ని ప్రైవేటీకరించిన సిద్ధమవుతుంది. ఇటువంటి తరుణంలో జరిగే సిఐటి మహాసభలు ఒక ప్రాధాన్యత ఉంది. ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి యావత్ కార్మిక వర్గానికి కూడా పిలుపునిస్తాం.
కర్లపాలెం రామకృష్ణ సేవా సమితిలో శ్రీ శారదాదేవి నూట డెబ్బై మూడో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హారతి, సుప్రభాతం, భజనలు, పూలతో అష్టోత్తర శతనామ, బంతిపూలతో పూజలు, లలిత సహస్రనామ పారాయణం చేశారు. కర్లపాలెం పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు చీరను అందజేశారు. భక్తులకు అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెనుమత్స బాపిరాజు, వెంకటేశ్వర్లు స్వామి, గుల్లయ్య, పార్వతమ్మ, సత్యవతి, గాయత్రి, మణి, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు.
అలాంటి సమ సమితిలు దాదాపు రెండు వేల చిల్లర ఉన్నాయి. నూట ఎనభై మూడు దేశాలు ఉన్నారు. వాళ్ళు చెప్పాలంటే ప్రపంచంలో అతి పెద్ద సంస్థ కింద మనం ట్రీట్ చేస్తున్నాం. ఇవాళ చెప్ప చెప్ప నరేంద్ర మోడీ లాంటి ఒక వ్యక్తిని కూడా ఇచ్చింది మన సంస్థే. ఇవాళ వాళ్ళ రాష్ట్రపతి ముర్ముని కూడా ఇచ్చింది మన సంస్థే. రామకృష్ణ మిషన్ ఒడిస్సా దగ్గర ఆ చిన్న చిన్న ప్లేస్లో ఈ ద్రౌపది ముర్ము పనిచేసేది ఆమె అక్కడ చిమ్మేది దేవాలయాన్ని, ఒక శివాలయంని మన మిషన్ చిమ్మేది ఆమె అక్కడ. ఆ పరిస్థితి నుంచి భారతదేశ అధ్యక్షురాలు అయింది ఇంకా ద్రౌపది ముర్ము. నరేంద్ర మోడీ టీ అమ్మేవాడు, రోడ్డు మీద చిన్న పిల్లాన్ని పట్టుకెళ్ళిపోయారు ఆత్మీయంగా. ఆయన కాస్త ఇవాళ భారతదేశ ప్రధాని అయిపోయాడు. కారణం ఏంటంటే శక్తి.
చెప్తారు అదే వివేకానంద, నేను కాదయ్యా, నా శక్తిగా నాలుగు సంవత్సరాలు భారతదేశంలో జరుగుతున్నా. అదే విధంగా చూడండి, శక్తి ఒక రాష్ట్రపతిని ఇవ్వగలిగింది, అదే ఒక ప్రధానమంత్రిని ఇవ్వగలిగింది పద్నాలుగు సంవత్సరాలు. ఒక మహోన్నతమైన శక్తిని ఇస్తున్నాను అంటే తల్లి కూడా అదే మాట చెప్తుంది. ఆ శక్తి పరంపర అనేది కంటిన్యూ కావాలంటే మనం ఏం చేయాలని చెప్తున్నా. పుస్తకాలు చదవండి, శారదాదేవి జీవిత మనం ఆమె అనుభవించిన
ఈ పనులు అమ్మ ఎంత జపం చేసి మనం ఎంత జపం.
చాలా చెప్పడం దాని గురించి రామకృష్ణ పరమహంస కూడా చెప్పడం జరుగుతుంది. చాలా తక్కువ కాలంలో వాళ్ళు జీవితాన్ని సాధించిన ఈ నలభై ఐదు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు ఈ స్వచ్ఛందంగా సేవ చేసిందంటే మహోన్నతమైన మహిళ కింద చెప్పగలుగుతాం. అందుకనే ఈ రోజున అద్భుతమైన జయంతి చేసి నూట డెబ్బై మూడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. చూసారా, మనం రెండు మూడు తరాలు గుర్తుపెట్టుకోవడం కష్టం. దాదాపు ఐదు తరాల జీవితం, ఆరో తరం, ఏడో తరం, ఎనిమిదో తరం జీవితం కూడా గుర్తుంది. ఇంకా మళ్ళీ తరాలు ఒక యాభై ఒక తరాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు అద్భుతమైన పనులు చేశారు. నిరాశ, నిస్పృహ, ద్వేషం లేకుండా వైరాగ్య జీవితాన్ని, ఒక సన్యాసి జీవితాన్ని గడిపారు. స్వామి వివే వివేకానంద గడిపిన, రామకృష్ణ గడిపిన వేరు. మంత్రదీక్ష రామకృష్ణ పరమహంస తీసుకుంది. మంత్రదీక్ష తీసుకొని ఆయన సన్యసించిన తర్వాత దాదాపు ఆయన సన్యసి చివరి చివరి దీంట్లో ఆయనకి సేవ చేసింది. కాశీపూర్ అనే ప్లేస్లో కలకత్తా బయట ఆ మహోన్నతమైన ప్లేస్లో రెండు సంవత్సరాలు కేవలం తెల్లవారు అంటే కంటి కన్ను కొనుక్కు కొనుక్కు రాకుండా రామకృష్ణ పరమహంస సేవ చేసింది చివరి దాకా. ఒక అద్భుతమైన విషయం చెప్పాలి.
వేమూరు మండల పరిషత్ కోఆప్షన్ సభ్యునిగా షేక్ బషీర్ ఎంపికయ్యారు. గురువారం మండల పరిషత్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి పద్మజ నేతృత్వంలో జరిగిన మండల పరిషత్ కోఆప్షన్ సభ్యుల ఎన్నికలు షేక్ బషీర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మరి ఏ ఇతర పార్టీ నుంచి నామినేషన్లు దాఖలు కాకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన షేక్ బషీర్ ఏకగ్రీవంగా ఎంపికైనట్లు ప్రకటించారు. అనంతరం బషీర్ చే పదవి ప్రమాణం చేయించారు. పన్నెండు మంది సభ్యులు ఉన్న వేమూరు మండల పరిషత్ లో పదకొండు మంది వైసీపీ సభ్యులు, ఒక జనసేన సభ్యులు ఉన్నారు. కోఆప్షన్ సభ్యులు ఎన్నికకు తొమ్మిది మంది సభ్యులు హాజరయ్యారు. మండల పరిషత్ కోఆప్షన్ సభ్యుని ఎన్నికలకు జిల్లా జాయింట్ కలెక్టర్ భావన, రేపల్లె ఆర్డీఓ రామలక్ష్మి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రవికుమార్, తహసీల్దార్ సుశీల, మండల పరిషత్ అధికారులు ఉన్నారు.
బాపట్ల జిల్లా వేమూరు మండల ప్రజా పరిషత్ కోఆపరేటివ్ సభ్యునిగా ఎన్నికైనందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరింపబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. నా పేరు చెప్పి
షేక్ బషీర్ అహ్మద్.
అయిపోయింది.
ఈ రోజు పార్లమెంట్ సమావేశాలలో లోక్సభ ప్యానెల్ స్పీకర్ మరియు బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ బాపట్ల పార్లమెంట్ పరిధిలో నైపుణ్యాభివృద్ధి మౌలిక సదుపాయాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
सभापति महोदय।
Shri Krishna Prasad Tenanti ji.
Honorable Speaker, sir, I rise to praise a, a request on skill development infrastructure in my constituency of Bapatla. Honorable sir, there are, after India government under the leadership of Prime Minister Shri Narendra Modi ji has introduced several major schemes to impart skill, reskill and upskill training across the nation. These include Pradhan Mantri Kaushal Vikas Yojana, Jan Shikshan Sansthan, National Apprenticeship Promotion Scheme, and our huge network of industrial training institutes. However, despite these national efforts, Bapatla district and Bapatla Parliament constituency faces a serious shortfall in skill development infrastructure with only thirty-eight apprenticeship establishment, only twenty I T Is, and only three P M K V tra- training providers, and not a single P M K K center. Through you, sir, Honorable Speaker, sir, I would like to place my request that the district has a strong activity in agriculture, fisheries, textiles, services, tourism, mining, I T, and all sectors that can significantly strengthen through targeted skill interventions. My Request through you, sir, to the Honorable Minister is to establish a Pradhan Mantri Kaushal Kendra in my district of Bapatla, in my constituency of Bapatla. Two, establishment of rural self-employment institutes, R S E Tis, in Bapatla constituency. My state of Andhra Pradesh has only sixteen, of which none are established. There are twenty-six districts, only sixteen are established. In the state of Andhra Pradesh, we have to establish, my request through you, sir, another ten may be established. Finally, modernization of I T Is.
Thank you.
Honorable Prime Minister has taken this program of modernization, modernizing thousand I T Is.
Thank you.
One more I T I in my constituency may be added. That is my request to you, sir.
Yes, yes, thank you.
Thank you, sir.
Mananya.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో M B A విద్యార్థులకు ఎంటర్ప్రెన్యూర్షిప్ అండ్ స్కిల్స్ డెవలప్మెంట్ పై ఇరవై ఒకటి రోజుల వర్క్ షాప్ ను గురువారం ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వరామ రామకృష్ణ మరియు కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు సంయుక్తంగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సహకారంతో Saint Ann's College of Engineering and టెక్నాలజీలో ఎంబీఏ విభాగ విద్యార్థులకు ఎంటర్ప్రెన్యూర్షిప్ అండ్ స్కిల్స్ డెవలప్మెంట్ పై వర్క్ షాప్ ను పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై ఒకటి రోజుల పాటు నిర్వహించనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలియజేశారు. A P M S M E development corporation నుండి పి అన్వేష్ విద్యార్థులకు వర్క్ షాప్ నిర్వహిస్తున్నట్లు ఎంబీఏ విభాగాధిపతి డాక్టర్ are Emmanuel తెలిపారు. ఈ వర్క్ షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంబీఏ విభాగ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
It's not formal, but still informal, informal, but it will stop you to do something. Whatever you do, do here. Whatever you do, do backside. Don't do. Second body language is, second step of gestures is, this is the one. Okay. Not too high, not too low. This is the one how you stand. Okay. And the professional one is, whatever you're speaking, your hands will do the same gesture. Three steps. Three steps. If you are able to, you want to do the higher level, do the middle level. If you are not that, keep your hands back and tell whatever you speak. Okay, okay, రోజు బాడీ లాంగ్వేజ్ రాదు కదా, అందుకని త్రీ స్టెప్స్ చెప్పేశాను. When you're doing performance with this step, when you're doing your presentations tomorrow, first step is keep your hands back, stand straight, even you are scared inside, even whatever you're doing, do it back and talk properly. Step one. Step two, keep your hands like this. This is the right way of doing it. Okay, how much hand up?
Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి డెబ్బై వసంతాలు పూర్తయిన సందర్భంగా మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆదేశాలతో బుధవారం కూటమి నేతలు, ప్రాజెక్టు అధికారులు విజయపురి సౌత్ లో ముక్తీరాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో డీఈలు శ్రీకాంత్, మురళీధర్, బొల్లా చౌదరి, ఆడేపు కోటయ్య, రాహుల్, బొబ్బిలి చంద్రశేఖర్, మైలపల్లి అప్పలరాజు, ఎర్రిపల్లి వెంకటేశ్వర్లు, ధనంజయరావు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం ఆ, ఒక్క నిమిషం, ఫోటో ఫోటోలు కూడా కొట్టు, ఫోటోలు కూడా కొట్టు.
పది శాతం కూడా పెట్టు, పది శాతం.
కృష్ణా డిస్టిక్ నుండి మన యొక్క గుంటూరు డిస్టిక్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మించడానికి అప్పట్లో ఉన్న నెహ్రూ ప్రభుత్వం ఇక్కడ డ్యాము నిర్మిద్దామని ఆయన ప్రపోజల్ పంపిస్తే మెడ్రాస్ను బెంగళూరు వాళ్ళు అంతా కలిసి ఇక్కడ డ్యాము ఉండొద్దు అని వాళ్ళ యొక్క నినాదంతో చాలా కాలము ఈ ప్రాజెక్ట్ అయితే వెనకబడింది. ఆయన అప్పటికి యాభై లక్షలు నేను ఇస్తాను, ఈ ఫారెస్ట్ ఈ పర్మిషన్ ఇచ్చి రోడ్లు నేను నిర్మిస్తానని ప్రామిస్ చేసి గవర్నమెంట్కి యాభై లక్షలు అప్పట్లోనే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు కాలం నాడు ప్రపోజల్ పెట్టారు. అప్పటికి ఐదు సంవత్సరాల నుండి వాళ్ళు ఎన్నో అభ్యంతరాలు వ్యక్తం చేసేసి ఇక్కడ డబ్బు లేదు, ఇక్కడ సరైన వ్యవస్థ వ్యవస్థ లేదు, సరైన మార్గం లేదు, మార్గమధ్యం లేదు అని ఇలాంటి సాకులతో సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ అంటే చాలా చులకనగా చూసే విధానం వాళ్ళకు ఉంది. కాబట్టి అప్పట్లో ఈయన ఒకటే శబ్దం చేశాడు, నేను ఆ యొక్క అడవి ప్రాంతానికి మీరు పర్మిషన్ ఇచ్చినచో నేను రహదారులు నిర్మిస్తాను, అక్కడ ఉన్న అరవై డెబ్బై విలేజ్లకు కూడా నేను వారి అందరికీ ధన రూపాన కానీ వస్తు రూపాన కానీ అన్ని రూపాల నేను సహాయం చేసేసి ఆ యొక్క
ఆయన సొంత డబ్బులు ఇచ్చి డిపాజిట్ చేయించి ఇది స్టార్ట్ అవడానికి, అసలు ఈ ఫౌండేషన్ వేయడానికి ఇన్ని త్యాగాలు చేశారు ఆయన. అటువంటి మహారాజు గారికి ఆయన త్యాగాల గురించి ఎంత చెప్పుకున్నా మనం తక్కువే. సాధారణంగా మనం ఒక పది మంది ఉన్నా కూడా ఎవరైనా టీ తాగినా భోజనం చేసినా ఈరోజు ఎవరు వీళ్ళకి డబ్బులు కడతారని ఆలోచించే మనం ఆయన సొంత డబ్బుతో ఇంతమందికి ఇంత త్యాగం చేస్తూ, త్యాగం అంటే ఆ పదానికి ఆయన చేసిన పనులే నిదర్శనం.
హలో, ఒక పై రాజేషన్ పార్క్లో ఉన్నాను, మీటింగ్
ఎవరైనా మనం త్యాగం చేయాలంటే మన ఇంట్లో వాళ్ళ కోసమో బయట వాళ్ళ కోసం మన బంధువుల కోసం త్యాగం చేస్తాము.
చెబుతా, వస్తా ఉండు.
కానీ ఈయన దేశం కోసం, ప్రజల కోసం ఆయన సొంత దాదాపు నాకు తెలిసినంత వరకు ఇక్కడ ముంపులో ఉన్న ఎకరాల్లో ముప్పై వంద ఎకరాలు కూడా ఆయనకు సంబంధించింది, ఆయనే దారాదత్తంగా ఇచ్చేశారని తెలిసింది. ఆయన సొంత ఖజానా నుంచి ఆయన డబ్బులు ఇచ్చి ప్రజల కోసం, ఎవరో వాళ్ళ బంధువుల కోసమో ఇది చేయడం కాదండి, దేశం కోసం త్యాగం చేసి ఆయన ఇచ్చిన, ఆయన చూపిన ఈ బాటని అందరూ స్ఫూర్తిగా తీసుకుంటూ మన కోసం, మన బంధువుల కోసం, మన వాళ్ళ కోసం కాకుండా అందరూ కలిసి అన్ని త్యాగాలు ఆయన నుంచి ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది తెలుసుకొని ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలని మన
A P tourism chairman Nukasani Balaji Nagarjuna Sagar ఎత్తిపోతల పర్యాటక కేంద్రాలను గురువారం సందర్శించారు. ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఏపీ పర్యాటక శాఖను దేశంలోని నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన టూరిజం పాలసీతో భారీగా పెట్టుబడులు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు ఎం దారునాయక్, జిఎం నాంచారయ్య, డివిఎం చైతన్య, మాచర్ల మండల టీడీపీ అధ్యక్షుడు నేరేటి వీరస్వామి యాదవ్, బుల్ల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
రాసేం రాలేదు, రాసేం రాలేదు, మన జిఎం ఉన్నాడు, యాక్టివ్ జిఎం, కానీ ఇంకా రాస్తే వస్తుంటాయి.
కరెంట్ త్రీ డేస్ కరెంట్ ఏంటంటే సార్,
దాన్ని కూడా పెయింట్ వేయండి కొంచెం ఏదో ఒక అంతే కదా, పెయింట్ వేయించండి.
అలాగే
ఇది కూడా వాటర్ పెట్టేసి
ఈ రౌండ్ దాటలాగా వస్తుంది.
కాంపౌండ్ వాళ్ళు
Compound fencing fencing
fencing twenty ఏకర్సా?
twenty twenty
Twenty acres. మళ్ళీ ఇప్పుడు అప్రోచ్ కోసం ఒక ఎకరం అడిగారు సార్, అది కూడా ఇస్తున్నారు.
ఈ స్టాచ్యూ ఎంత ఎత్తు వస్తుంది?
స్టాచ్యూ చిన్నది వస్తుంది సార్, హాలోగ్రామ్ లాగా వస్తుంది. ఎంత హైట్ అనేది డిసైడ్ చేయాలి సార్, డిసైడ్ చేయాలి ముందు.
ఫస్ట్లో దమ్ హైట్ ఉంది.
డోమ్ సార్ స్టాచ్యూ ఉంది ట్వంటీ వన్ హండ్రెడ్ ఫీట్స్ ఉంటుంది.
దీని కెపాసిటీ ఎంత ఇప్పుడు? కింద కింద అయితే చాలా బాగా వండర్ఫుల్ గా ఉంది. ఇంత పెద్ద బోటు టూరిజం ఇది ఉండి ఎందుకు ప్రమోట్ చేయలేకపోతున్నారు మీరు? అట్రాక్ట్ చేయాలి మీరు బోటింగ్ యాక్టివిటీ. మస్తాను, ఏం చర్యలు తీసుకుంటావు నువ్వు? నాకు తొందరలో రిపోర్ట్ తయారు చేయి. నీకు బోటింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి అసలు? ఓకే, అసలు అది ఇది బాగుంది, లోపల ఇంటీరియర్ బాగుంది, చిన్న repairs okay, but seems to very luxurious, బాగుంది. పైన కూడా ఉందా? అక్కడైతే కొంచెం ఇక్కడ కొన్ని రిపేర్లు, కొన్ని కొన్ని అయితే మా మా వైపు నుంచి కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. సంవత్సరాల తరబడి రిపేర్లు చేయించాల్సినవి కూడా రిపేర్లు చేయకుండా కూడా ఆగిన సంఘటన కూడా చూస్తున్నాం. ఇవన్నీ సక్రమంగా చేస్తే టూరిస్టులు అట్రాక్ట్ అయ్యి బాగా వస్తారు. ఇంకొక రిక్వైర్మెంట్ ఏంటంటే చిన్న బోట్లు కావాలి. పెద్ద బోట్ అంటే వన్ ట్వంటీ కెపాసిటీ వస్తే కానీ వాళ్ళందరూ నిండితే కానీ బోట్ తీయలేరు. కాబట్టి ఇరవై మంది, ముప్పై మంది, పది మంది వచ్చినప్పుడు వెంటనే బోట్ తీసేటువంటి ఆలోచన ఉండాలి. కాబట్టి నేను డిపార్ట్మెంట్ కూడా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడు this directions also త్వరలోనే ఒక రెండు బోట్లు మినిమం, ఒక చిన్న బోట్లు రెండు బోట్లు ఇక్కడికి తెప్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరందరూ కోరుకున్న సంక్రాంతి లోపలని సాధ్యమైనంత వరకు సంక్రాంతి లోపలే ఆ రెండు బోట్లు వచ్చేదానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు నుంచే ఆఫీస్కి ఇప్పుడు డైరెక్ట్ చేసిన, యాక్చువల్గా జిఎం ఫ్లీట్ కూడా రావాల్సింది, లేట్ అవుతుంది లాగుంది. అదేవిధంగా ఈ ప్రేరణ ఈ రోజు నేను ఇక్కడ రావటానికి, లేకపోతే ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడటానికి గౌరవ ముఖ్యమంత్రి Visionary leader. ఇవాళ ప్రపంచ దేశాల్లోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి స్థాయి హోదాతో ఉండేటువంటి ఆ ప్రచారం ఇవాళ రాష్ట్ర దేశంలో ఉంది, ప్రపంచంలోనే. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి భారత ప్రధానికి ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన స్థాయి కలిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక అవకాశం ఇచ్చి Andhra Pradesh tourism development corporation chairman చేశారు. వారు కోరుకున్న విధంగా వారి రోజు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తారో చెప్పలేం. ఒక ఆరు గంటలు తీసేస్తే పద్దెనిమిది గంటలు పైనే అనుకుంటాను. నిత్యం ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, గత ఐదు సంవత్సరాల్లో ధ్వంసమైనటువంటి ఆంధ్రప్రదేశ్ పరిపాలన, కుంటుపడినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, అరాచక ఆంధ్రప్రదేశ్ని తిరిగి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నడవటానికి ఏదైతే ప్రజలు ఆ సమయంలో బడుగు బలహీన వర్గాలు దుర్మార్గమైనటువంటి వివక్షతకు లోనయ్యారో, దుర్మార్గమైన కక్షలకు లోనయ్యారో, దుర్మార్గమైనటువంటి అరాచకానికి లోనయ్యారో వాళ్ళందరినీ ఇప్పుడు సొంత బిడ్డలాగా హక్కును చేర్చుకొని వాళ్ళకి రక్షణగా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.